ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అయితే 16 ఇండ్లు ఏవైతున్నాయో ఇక్కడ నాయకులు, కార్యకర్తలు, లీడర్షిప్ చేసేవాళ్ళు, ఆ 16 మందికి మొదలు పూర్తి చేయించండి. ఒక్కటి కూడా పూర్తి కాలేదు. గృహప్రవేశం అయితేనే పూర్తి అయినట్టు లెక్క. ఒక రూపాయి లంచం లేకుండా బేస్మెంట్ కాగానే 1,00,000 రూపాయలు, స్లాబ్ పూర్తి చేస్తే 3 లక్షల రూపాయలు, 4 లక్షలు ఇస్తున్నాం, పూర్తి అయితే మరో లక్ష ఇస్తున్నాం. కనుక దయచేసి ఇండ్లను పూర్తి చేయవలసిందిగా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక ఇంకా మీ కట్టు కాలువ ఏదైతే ఉన్నదో ఇరిగేషన్ది, ఇరిగేషన్ అధికారులకు ఈరోజే చెప్తా, ఆ ఇరిగేషన్ అధికారులతో ఎస్టిమేట్ వేయించి అది కూడా వీలైనంత తొందరలో మరి రైతులకు ఉపయోగపడేటువంటి కాలువను కూడా మీకు మంజూరు చేయిస్తాను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మీరు చెప్పినటువంటి పనులు తప్పకుండా చేపించడమే కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము డిసెంబర్ 7వ తారీఖు వస్తే 2 సంవత్సరాలు పూర్తవుతుంది. మేము ఈ 2 సంవత్సరాల్లో ఏం చేసినామనేది ప్రజలకు తెలవాలి. మీ అందరి ఆశీర్వాదంతో నన్ను ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో గెలిపించారు. కానీ గెలిపించినటువంటి ఈ యొక్క సహకారంతో నేను ఈరోజు 2 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో మీ చిన్న కోడపాక చెరువు లాంటి చెరువులు బీఆర్ఎస్ ప్రభుత్వంలో 6 నెలల ముందే తెగితే 124 చెరువులు తెగితే నేను ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన రోజునే ముఖ్యమంత్రి గారికి నాకు 124 చెరువులు తెగి రైతులు అన్నమో రామచంద్రాన్ని ఇసుక మేటలు పెట్టి ఇబ్బంది పడుతున్నారు. ఆ 124 చెరువులు పునరుద్ధరణ చేసి రైతులకు పంటలు పండియాలని ముఖ్యమంత్రి గారిని కోరా. వెంటనే 39,70,000 రూపాయలు మంజూరిచ్చి చిన్న కోడపాక చెరువు లాంటి దాని వెనుక ఉన్నటువంటి రైతాంగం అలాంటి చెరువులకు 124 చెరువులు పునరుద్ధరణ చేసి పోయిన వానకాలం పంట, వేసంగి పంట, మళ్ళీ వానకాలం పంట పండించానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు 124 చెరువులతో పాటు ఈరోజు మనుషులు కొట్టుకపోయినా, ఇండ్లు కూలిపోయినా, మనుషులు కొట్టుకుపోయిన వారికి 5 లక్షలు, అదేవిధంగా గేదెలు చనిపోతే 1100 గేదెలకు మనిషికి 50,000 రూపాయలు, ఇంటికో గేదె కూడా కొనిచ్చానని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే రకంగా రోడ్లన్నీ అధ్వానమైన పరిస్థితిలో ఉంటే అప్పుడున్నటువంటి ప్రభుత్వం నాయకులు పట్టించుకోలేదు. నేను వచ్చిన తర్వాత సీతక్కకు ముఖ్యమంత్రికి చెప్పి ఈరోజు పంచాయతీరాజ్ రోడ్లో 200 కోట్ల రూపాయల నిధులను ఈ రోడ్ల నిర్మాణం కొరకు తీసుకొచ్చాను.
అదేవిధంగా R&B ద్వారా కూడా 100 కోట్ల రూపాయల నిధులను తీసుకొచ్చాను. 200 కోట్ల రూపాయలతో ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాల అట్టడుగున అణగారిన పేద పిల్లల కొరకు 200 కోట్ల రూపాయలు గాంధీనగర్ గుట్ట మీద ఆ గుట్ట జాగ పోయిన నాయకుడు ఆయన ఫ్యాక్టరీ కొరకు 187 ఎకరాలు తీసుకుంటే దాన్ని గుంజి 40 ఎకరాల్లో 200 కోట్లతో పేద పిల్లల కొరకు భవనాలు ఒక్కొక్కటి 25 కోట్ల రూపాయలతో 8 భవనాలు కట్టిస్తున్నానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంటిగ్రేటెడ్ పార్కు అదేవిధంగా మరి 200 యూనిట్లతో అదేవిధంగా పార్కు కూడా రోడ్లతో అన్ని సౌకర్యాలతో అభివృద్ధి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. గ్రామాలలో పొలాలు పోయే ఆయకట్టు రోడ్డు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అదేవిధంగా నియోజకవర్గంలో మౌలిక సదుపాయాలు అన్ని కూడా సుమారు 100 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుక సోదరులారా, ఈరోజు మనం చదువుకునేటువంటి గురుకులాలు, అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా గత 10 సంవత్సరాలలో ఒక్క గురుకులాన్ని కూడా డోర్ వేనా, విండో వేనా, తలుపు వేనా, వాష్రూమ్లు వేనా రిపేర్ చేసే గతి లేదు.